ఎంతో భక్తి శ్రద్ధలతో ఆడపరుచులు నాగుల పంచమి వేడుకలను కూడా ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటారు దానికి సంబంధించి సిద్దిపేట జిల్లాలోని దుబ్బాక మండలం పెద్ద గ్రామంలో ఉన్నటువంటి శ్రీ రేణుకా మాత అమ్మవారి ఆలయంలో ఉన్నటువంటి ఒక పుట్ట దగ్గర కూడా ఒక మహిళలందరూ కూడా ఒక పూజలు చేస్తున్న పరిస్థితి దీనికి సంబంధించి ఈరోజు నాగుల పంచమి రోజు నాడు అందరూ కూడా ఆరాధ్యంగా కొలుస్తారు దీనికి సంబంధించి మహిళలందరూ కూడా వచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతో కూడా ఈ యొక్క కొబ్బరికాయలు కొట్టి ఈ యొక్క పుట్టలో పాలు పోసి కూడా ఈ యొక్క మొక్కులు చెల్లించుకుంటారు కాబట్టి అందరికీ ఒక కోరిన కోరికలు తీరాలని చెప్పి కూడా భక్తులు ఒక ఇష్టంగా కూడా ఈ యొక్క పూజలు చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం నాగుల పంచమి రోజు కూడా ఈ యొక్క భక్తులకు అనుకున్న కోరికలు తీర్తున్నాయని చెప్పి ప్రధానంగా కూడా భక్తులు కూడా అంతర్గతంగా చెప్తున్న పరిస్థితి దీనికి సంబంధించి భక్తులు కూడా మనతో పాటు ఉన్నారు వారిని అడిగి తెలుస్తాం అంటే ఇక్కడ వచ్చేటువంటి భక్తులు కూడా అందరికీ అనుకున్న కోరికలు తీర్చున్నాయని ప్రధానంగా చెప్పే పరిస్థితి దానికి సంబంధించి ఏం చెప్తారు నాగులపంచమి రోజు నాడు ఈ నాగుల పంచమి రోజు ఆడపడుచులు ప్రత్యేకంగా పాలతోటి నా సర్పానికి పొట్టులో పాల్వేయడం జరుగుతుంది వాళ్ళు అనుకున్న కోరికలు తీరాలని వాళ్ళు పుట్టలో పాలు పోస్తారు అలాగే ఈ గుండె వెళ్ళి దగ్గర ఉన్న పుట్ట దగ్గర చాలా ప్రత్యేకత ఉంది కాబట్టి అందరూ ఇక్కడికి వచ్చి పాలు పోస్తున్నారు అంటే మీరు చెప్పండి అంటే భక్తి శ్రీంతో ఆడపడుతూ ఈరోజు కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి ఏం చెప్తారు మీరేం చెప్తారు అందరికీ నాగల పంచామి శుభాకాంక్షలు అమ్మ మైవగళ్ళ తల్లి పెద్ద గుండె వెళ్ళి ఎల్లమ్మ తల్లి దగ్గర పుట్టగల పాలు పోయడం అందరికీ శుభ్రదాయ అంటే మీరు చెప్పండి అంటే మీరు కూడా అమ్మవారిని దర్శించుకున్నారు ఎట్లా అనిపిస్తుంది మీకు ఇక్కడ అమ్మవారి తల్లి చాలా మైమగల తల్లి చాలా బాగుంది అందరికీ ముందుగా నాగుల పంచమి శుభాకాంక్షలు నాగుల పంచమి సందర్భంగా మేము ఇక్కడికి వచ్చి దర్శించుకున్నాము ఎల్లమ్మ తల్లి అంటే ఎంతో భక్తి శ్రద్ధలతో కూడా అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది నాగుల పంచమి రోజు యొక్క అంటే పెదవుండలి గ్రామంలో ఉన్నటువంటి అమ్మవారిని దర్శనంతో పాటు నాగల పంచమి రోజు పుట్టగూడ పాలు వసి ఒక మా మొక్కులను చెల్లించుకుంటున్నారని చెప్పి ప్రధానంగా భక్తులు చెప్తున్నారు అంటే ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా ఈ యొక్క నాగుల పంచమి రోజు కూడా అన్ని శైవ క్షేత్రాలు కూడా ఒక కిక్కిరిసిపోయిన పరిస్థితి దీనికి సంబంధించి ప్రస్తుతం చూసుకున్నట్టయితే సిద్దిపేటలోని నాగదేవత గుడిలో కూడా భక్తులకు మొక్కులు చెల్లించుకుంటున్నారు అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఇటు మెదక్ కావచ్చు సంగారెడ్డి కావచ్చు సిద్దిపేట జిల్లాలో ప్రతి ఒక్క దేవాలయంలో కిక్కిరిసిపోయిన పరిస్థితి నాగుల పంచమి రోజు యొక్క ఆడపడుచులు తన మొక్కులను చెల్లించుకోవడానికి ముందుకొచ్చి ఒక నైవేద్యాలు పెట్టడం కావచ్చు పాలు పోయడం కావచ్చు కొబ్బరికాయలు కొట్టడం కావచ్చు ఇవన్నీ కూడా ఆనవాయితీగా సాంప్రదాయబద్ధంగా కొలుచుకుంటూ ముందుకెళ్తున్నా అని చెప్పి భక్తులు చెప్పడం జరుగుతుంది కెమెరామెన్ నెలవరితో మహేష్ టీవీ సిద్దిపేట జిల్లా తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతారులో జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్ సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి వన్ స్టాప్ సొల్యూషన్ లైవ్ టీవీ యాప్ వాయిస్ సర్చ్ ఆప్షన్ తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది